ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ. మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొకసారి స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 9వ అధ్యాయం ప్రారంభం చేసుకుంటూ ఇందులో కిందటి ఘట్టంలో దేవేంద్రుడు అమ్మవారికి చేసినటువంటి స్తోత్రం గురించి, ఆ స్తోత్రంలో ఉండేటటువంటి విశేషణాల గురించి మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ దేవేంద్రుడు ఈ ప్రకారంగా స్తోత్రం చేసిన తర్వాత అమ్మవారు మాట్లాడినటువంటి మాటల గురించి ఈ ఘటనలో ఒక 4-5 శ్లోకాలలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అమ్మవారు మాట్లాడితే ఎలా ఉంటుంది అన్నది కూడా మనకి ఇక్కడ బోధపడుతుంది. అసలు భగవంతుడు అన్నవాడు సాకారంగా ప్రత్యక్షమైతే మనం అడగవలసినటువంటి కోరికలు ఎలా ఉండాలి అనేది కూడా మనకి ఇక్కడ ఇంచుమించుగా మనకి తెలుస్తుంది. విపరీతమైనటువంటి కోరికలు కోరకుండా ధర్మబద్ధమైనటువంటి కోరికలు దేవేంద్రుడు అమ్మవారి కోసం కోరినటువంటి విషయాలు ఈ 4-5 శ్లోకాలలో వస్తాయి. చాలా జాగ్రత్తగా అందరూ కూడా అవధరించండి. కిందటి వీడియోలో మనం చెప్పుకున్నటువంటి ఎక్కడైతే మనం ఆపుకున్నామో ఆ శ్లోకం దగ్గర మనం మళ్ళా మొదలు పెడదాం. ఏవం శ్రీ సంస్థుత సమ్యక్ ప్రాహదేవి శతక్రతుం శృణ్వతాం సర్వదేవానాం సర్వభూతస్థితాద్విజ అని పరాశరుల వారు మైత్రేయ మహర్షిని ఉద్దేశించి చెబుతున్నారు. ఓ ద్విజోత్తమ, ఈ విధంగా దేవేంద్రుడి చేత భక్తితో స్తుతించగా, దేవేంద్రుడు భక్తితో స్తుతించగా సర్వప్రాణులలోనూ విరాజిల్లుతూ ఉన్నటువంటి శతక్రతువు అయిన లక్ష్మీదేవి సర్వదేవతలు వింటుండగా ఇలా వచించింది అని కిందటి ఘట్టంలో మనం చెప్పుకున్నాం. అయితే సర్వ ప్రాణులలోనూ అమ్మవారు ఎప్పుడూ కూడా విరాజిల్లుతూ ఉంటుంది, అదే లక్ష్మీ కళ అనేటటువంటిది ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. అమ్మవారు వచించినటువంటి వచనం చాలా చక్కనైనటువంటి వచనం. ఆ వచనం గురించి మనం కాస్త తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం.
పరితుష్టాస్మి దేవేశ స్తోత్రేణానేన తే హరే వరం వృణీష్వ యస్త్విష్టో వరదాహం తవగత తవాగత అంటూ అమ్మవారు పలికినటువంటి మాటలు, రెండు మాటలు. దేవతలకు ప్రభువైనటువంటి ఓ మహేంద్రుడా, ఓ ఇంద్రుడా, నీ స్తోత్రానికి చాలా ఆనందించాను. నీకు ఇష్టమైన వరం ఏదో కోరుకో, నీకు వరం ఇవ్వడానికై నేను వచ్చి ఉన్నాను అని అమ్మవారు పలికినటువంటి ఆ మాట. చక్కగా ఇక్కడ ఆ పరాశరుల వారు చెప్పినటువంటి శ్లోకంలో స్తోత్రేణానేన తే హరే అన్నటువంటి హరే అంటే ఇక్కడ మనం జాగ్రత్తగా గ్రహించవలసినటువంటి విషయం, అమ్మవారు నిత్యానపాయని అయినటువంటి అమ్మవారు, విష్ణుమూర్తిని విడవకుండా ఉండేటటువంటి అమ్మవారు. నేను అమ్మవారు ఇక్కడ పలికినటువంటి మాట ఏంటి? నీకు వరం ఇవ్వడానికై నేను వచ్చాను అంటే అమ్మవారు ఒక్కరే వచ్చారని అనే అర్థం కాదు కదా. అదే అర్థం వచ్చినట్లయితే పరాశరులంతటి వారు హరి అనేటటువంటి నామ ఆ పదం అక్కడ ఎందుకు చేరుస్తారు ఆ శ్లోకంలోని? అది కదా మనం తెలుసుకోవాలి. అమ్మవారు వరం ఇచ్చింది అంటే అయ్యవారి తాలూకా వరం కూడా అందులో ఉంటుంది. స్తోత్రేణానేనతే హరే అన్నటువంటిది అర్థం. నా కోసం నువ్వు స్తోత్రం చేశావు, ఆ స్తోత్రానికి నేను మెచ్చి హరితో కలిసి ఉన్నటువంటి దానిని నీకు వరం ఇవ్వడానికి వచ్చి ఉన్నాను అని అక్కడ అమ్మవారు పలికినటువంటి మాట. అయితే ఇక్కడ దేవేంద్రుడు అడిగినటువంటి విషయం చక్కనైనటువంటి విషయం. ఇక్కడ ఆ దేవేంద్రుడు, దేవతలకు రాజైనటువంటి ఇంద్రుడు రెండు రకాలైనటువంటి వరాన్ని కోరుకుంటాడు. ఏమిటా రెండు రకాలైన వరాలు అన్నది ఇక్కడ రెండు శ్లోకాలలో పరాశరుడు వారు మనకి చెప్పారు, వినండి. వరద యది మే దేవి వరార్హో యది వాప్యహం త్రైలోక్యం నత్వయా త్యాజ్య మేషమేస్తు వరం పరహ. చాలా చక్కనైనటువంటి శ్లోకాలు. ఓ గంభీరమైనటువంటి పదాల్ని అందులో పెట్టకుండా పరాశరుడు వారు చెప్పినటువంటి చక్కనైన శ్లోకాలు. అమ్మా లక్ష్మీదేవి, నిత్యానపాయని, నారాయణుడి అర్ధాంగి, నీవు వరం ఇవ్వడానికి వచ్చిన దానివే అయితే నీవిచ్చినటువంటి వరం నేను అందుకోవడానికి అంత అర్హుడినే అయితే నాకు ఇక్కడ రెండు వరాలు నాకు నీవు ప్రసాదించాలి. అందులో మొట్టమొదటి వరం ఏమిటి? మూడు లోకముల యందు ఇంతకుముందు ఏదైతే లక్ష్మి నశించిపోయిందో ఆ నశించిన లక్ష్మి అంతా కూడా పునరుజ్జీవితం అయింది కదా. పునరుజ్జీవితమైనటువంటి లక్ష్మి యావత్తూ కూడా మరలా నశించిపోకుండా ఉండుగాక, ఇది నా మొదటి వరం అగుగాక అని ఇంద్రుడు పలికారు. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా తెలుసుకోవలసినటువంటి విషయం ఏమిటంటే, నీవు వరం ఇవ్వడానికి వచ్చావు తల్లి, నాకు చాలా సంతోషం. నీవు వరం ఇస్తాను అన్న దానివి, ఆ వరానికి నేను అర్హుడనైతే, ఇంద్రుడు పలుకుతున్నటువంటి మాట, దేవేంద్రుడు అంతటి వాడు నీవిచ్చేటటువంటి వరానికి నేను అర్హుడని అయితే, నాకు ఆ అర్హత ఉంటే నాకు వరాన్ని ప్రసాదించు. ఏమిటా వరం? మూడు లోకముల యందు కూడా త్రైలోక్యాలని కూడా నీవు విడిచిపెట్టకుండా ఉండుగాక, ఇది నాకు గొప్ప వరమగుగాక అని దేవేంద్రుడు వారు చెప్తున్నటువంటి మాట. ఇదే కదా మనకి శ్రీ సూక్తంలో అద్భుతంగా వచ్చినటువంటి మంత్రం. లక్ష్మీర్ దివ్యేర్ గజేంద్రైర్ మణిగణఖచితై స్నాపితా హేమకుంభై నిత్యం సా పద్మహస్త మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్త. సర్వమంగళాలతో ఉండేటటువంటి ఓ లక్ష్మీదేవి నన్ను ఉద్ధరించు అని శ్రీ సూక్తంలో చెప్తున్నారు కదా. బ్రహ్మకి, ఇంద్రుడికి, మహేశ్వరుడికి నీవు ఎలాగ వరాల్ని ప్రసాదించావో నాకు కూడా అలాగే వరాలని ప్రసాదించు అని కదా మనం అమ్మవారిని స్తోత్రం చెయ్యాలి. అది కదా ఇక్కడ దేవేంద్రుడు వారు అడుగుతున్నటువంటి విషయం. ఎట్టి పరిస్థితుల్లో కూడా త్రిలోకాలని కూడా నీవు విడిచిపెట్టకుండా ఉందువుగాక, ఇది నాకు గొప్ప వరమగుగాక అని దేవేంద్రుడు వారు చెప్పినటువంటి ఆ శ్లోకం. మొట్టమొదటి వరం ఏమిటి? అమ్మా, నేను నీవు అనుగ్రహించినంతటి అర్హుడనే అయితే నీవు మూడు లోకాలలోని కూడా నీవు విడిచిపెట్టకుండా ఉందువుగాక, ఇది నాకు గొప్ప వరమగునుగాక. అది మొదటి వరం, మొదటి కోరిక ఆయన కోరారు. రెండో కోరిక ఏమిటి కోరారు దేవేంద్రులు వారు? ఇక్కడ ఆయన చెబుతున్నారు చూడండి. స్తోత్రేణ యస్తధయితేన త్వాం స్తోష్యత్య అబ్ధిసంభవే సత్వయా న పరిత్యాజ్యో ద్వితీయోస్తు వరం మమ. చాలా జాగ్రత్తగా వరం మమ, ఇక్కడ దేవేంద్రుల వారు పలికినటువంటి మాట పరాశరుల వారు నోటంట వచ్చినటువంటిది. నాకు వరమయ్యు అని వరం మమ, ఎవరైతే ఇది పారాయణ చేస్తారో అది జాగ్రత్తగా మనం తెలుసుకోదగ్గ విషయం. దేవేంద్రుడికి అయిన నాకు నీవు వరం ప్రసాదించు అని ఆయన అక్కడ ఆ శ్లోకంలో చెప్పచ్చు, చెప్పకూడదని కాదు. కానీ ఇక్కడ మమ అనేటటువంటి పదం ఎందుకు ఇక్కడ పరాశరుడు వారు వాడారు? ఎవరైతే ఈ పారాయణ చేస్తారో వారందరికీ కూడా లక్ష్మీ కటాక్షం కలగాలని కదా, ఒక దేవేంద్రుడికే కాదు కదా. ఎవరైతే ఈ స్తోత్రాన్ని వింటారో, ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని అర్థం చేసుకొని అన్వయం చేసుకుంటారో జీవితానికి, వారందరికీ కూడా లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా ఉండాలని కదా.
ఆ దేవేంద్రుడి వారి ద్వారా పరాశరుడు వారు చెప్తున్నారు. దేవేంద్రుడు మాట పరాశరుడు వారు చెప్తున్నారు. ఇక్కడ ఏమిటి చెప్తున్నారు? ఇక్కడ ద్వితీయోస్తు వరం మమ, రెండో వరాన్ని నాకు ప్రసాదించు. మమ అంటే దేవేంద్రుడు కాదు కదా, ఎవరు ఇది పారాయణ చేస్తారో వారందరికీ కూడా తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం, ఎవరైతే విష్ణు పురాణాన్ని చదివి చెబుతారో వారికి తత్వం బోధపడుతుందని, సర్వార్థదం శృణ్వతాం, ఎవరు వింటారో వారికి సమస్త కోరికలు సకాలంలో తీరతాయని కదా పరాశరుడు వారు చెప్పారు. అందుకు కదా ఇది పారాయణ మనం చేస్తున్నాము. ద్వితీయోస్తు వరం మమ, మొదటి కోరిక ఏదైతే ఉందో అది కాకుండా రెండో కోరిక ఏమిటి? మొదటి కోరిక ఏమిటి? మూడు లోకాలని కూడా నీవు విడిచిపెట్టకుండా ఉందువుగాక, ఇది నాకు గొప్ప వరమగుగాక అని మొదటి కోరిక. రెండో కోరిక ఏమిటి? ఓ జగద్రక్షకి, అబ్ధి సంభవురాల, పాలసముద్రంలోంచి వచ్చినటువంటి, పుట్టినటువంటి, ఆవిర్భవించినటువంటి ఓ తల్లి, ఎవడు నిన్ను ఈ స్తోత్రంతో స్తుతిస్తాడో అలాగే వాణ్ణి నీవు ఎల్లప్పుడూ కూడా విడిచిపెట్టవద్దు, ఇది నాకు రెండవ వరమగునుగాక అని దేవేంద్రుడు వారు చెప్పినటువంటి శ్లోకం. అందులో ఇక్కడ ద్వితీయోస్తు దేవేంద్ర అని పరాశరుడు వారు చెప్పచ్చు, ఆ శ్లోకంలో చెప్పుకోకుండా ఉండవలసిన పని లేదు. కానీ ఇక్కడ పరాశరుడు వారు చెప్తున్నటువంటి ఆ శ్లోకం, ఆ పదం ద్వితీయోస్తు వరం మమ, నాకు రెండో వరాన్ని నాకు ప్రసాదించు. ఎవరు పారాయణ చేస్తారో వారందరికీ కూడా ఆ వరాన్ని ప్రసాదించు. ఏమిటా వరం? ఈ స్తోత్రాన్ని ఎవడు పారాయణ చేస్తాడో, దేవేంద్రుడు స్తుతించినటువంటి లక్ష్మీ స్తుతిని ఎవరు నిత్యము పారాయణ చేస్తారో వారికి ఎల్ల వేళల యందు నీ అనుగ్రహంతో లక్ష్మీ కటాక్షం వర్ధిల్లుగాక అని దేవేంద్రుడు రెండో వరంగా కోరుకున్నాడు అని ఆ పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెప్పారు. ఇక్కడ చెప్పగానే లక్ష్మీదేవి పలికిన మాట, త్రైలోక్యం త్రిదశ శ్రేష్ఠ న సంత్యక్ష్యామి వాసవ దత్తో వరో మయా యస్తే స్తోత్ర రాధానతుష్టయ అన్నటువంటి శ్లోకం అమ్మవారు పలికినటువంటిది. ఆ శ్లోకాలు వింటుంటే రోమాంచితం అవుతున్నది ఒక్కొక్కసారి. అమ్మవారు పలికినటువంటి చక్కనైనటువంటి మాట ఇక్కడ త్రైలోక్యస్య త్రైలోక్యం త్రిదశ శ్రేష్ఠ, ముల్లోకాలలో దేవతలలో ఉత్తములైనటువంటి ఓ దేవేంద్ర, ఓ వాసవ, శ్రేష్ఠుడైనటువంటి ఓ మహేంద్ర, నేను ముల్లోకాలను విడిచిపెట్టకుండా ఉంటాను. నీవు చేసిన స్తోత్రం చే ప్రసన్నురాలనై సంతుష్టి పొంది నీకు ఈ వరం ఇస్తున్నాను అని అమ్మవారు అంటున్నారు.
దేవేంద్రుడంతటి వారు పలుకుతూ మొదటి వరంగా ముల్లోకాలను నీవు విడిచిపెట్టకుండా ఉందువుగాక. దానికి అమ్మవారు ఓ సరే అని సమాధానం చెప్తూ ఎల్లవేళల యందు ముల్లోకాలను కూడా నేను విడిచిపెట్టకుండా ఉంటాను, అది నీకు నేను ఇస్తున్నటువంటి వరము అని అమ్మవారు చెబుతూ రెండో మాట అమ్మవారు చెబుతున్నది ఏమిటి? యస్య సాయం తథా ప్రాతః స్తోత్రేణానేన మానవః మాం స్తోష్యంతి న తస్యాహం భవిష్యామి పరాంగుఖి. చాలా అద్భుతమైనటువంటి శ్లోకాలు ఇవన్నీ కూడా. ఈ రెండు శ్లోకాలలో రెండు వరాలని అమ్మవారు దేవేంద్రుడికి ఇచ్చినట్లుగా మనందరికీ కూడా అమ్మవారి తాలూకా ఆ కటాక్షం అన్నది ప్రసరింపజేసింది. ఏమిటా ప్రసరణ? యస్య సాయం తథా ప్రాతః. ఇక్కడ అమ్మవారు పలికినటువంటి మాట, ఏ మానవుడైతే ఉదయము సాయంత్రము ఈ స్తోత్రంతో నన్ను స్తుతిస్తాడో వానికి ఎల్లప్పుడూ నేను విముఖురాలిని కాబోను అని శ్రీదేవి పలికింది, లక్ష్మీదేవి పలికింది. అయితే యస్య సాయం తథా తత ప్రాతః, ఉదయము సాయంకాలము రెండు పూట్లా కూడా దేవేంద్రుడు స్తుతించినటువంటి లక్ష్మీ స్తవం ఏదైతే ఉందో ఆ లక్ష్మీ స్తవాన్ని ఏ మానవుడైతే భక్తి శ్రద్ధలతో పారాయణ చేస్తాడో ఆ మానవుడికి లక్ష్మి ఎల్లప్పుడూ కూడా కటాక్షిస్తుంది, విముఖురాలుగా ఉండదు. విముఖురాలు అంటే ప్రసన్న దృష్టి ఉండకుండా కాదు, విముఖురాలు అంటే అర్థం అది సుముఖంగా ఉంటుంది. సర్వకాల సర్వావస్థల యందు లక్ష్మీ కటాక్షం ఆ మానవుడి పట్ల ఖచ్చితంగా ఉండి తీరుతుంది అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. చెబుతూ మరొక శ్లోకం, ఏవం వరం దదౌ దేవి దేవరాజాయ వైపుర మైత్రేయ శ్రీర్మహాభాగ స్తోత్రారాధన తోషిత. ఓ మైత్రేయ మహర్షి, పూర్వం ఈ విధంగా ఆ మహాభాగురాలు కేవలం స్తోత్రరూప ఆరాధన చే సంతోషింపజేయబడినదై శ్రీదేవి దేవరాజైన ఇంద్రుడికి వరం ఇచ్చింది. ఇక్కడ మనం ఆపుకుందాం. స్తోత్రం చేత స్తుతించబడినటువంటి అమ్మవారు ఆ స్తోత్రానికి మెచ్చి దేవేంద్రుడికి రెండు వరాలని ప్రసాదించింది. ముల్లోకాలను విడిచిపెట్టకుండా ఉంటాను, దేవేంద్రకృతమైనటువంటి లక్ష్మీ స్తవం ఎవరైతే ఉదయము సాయంకాలము రెండు పూట్ల పారాయణ చేస్తారో వారికి సర్వకాల సర్వావస్థల యందు లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా ఉండి తీరుతుంది అని ఇవి రెండు వరాలు ఆ అమ్మవారు దేవేంద్రుడితో పాటుగా యావత్తు ప్రపంచానికి ప్రకృతికి కూడా వరం ఇచ్చింది అని మైత్రేయ మహర్షికి పరాశరుడు వారు చెప్పారు. అంచేత ఎవరైతే ఈ లక్ష్మీ స్తవం, దేవేంద్ర కృత స్తవం, లక్ష్మీ స్తవం పారాయణ చేస్తారో వారికి అమ్మవారి కటాక్షం సర్వకాల సర్వావస్థల యందు ఉండాలని కోరుకుంటూ ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వింటూ ఉంటారో, అర్థం చేసుకుంటారో, జీవితానికి అన్వయం చేసుకుంటారో వారికి సర్వార్థదం శృణ్వతాం, సకాలంలో సకల కామ్యములు నెరవేరి అమ్మవారి విష్ణు పదప్రాప్తిని పొందుతారని మరీ మరీ ఆశిస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత ముఖ్యంగా మీ మాటల్ని, అమూల్యమైన మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. ముఖ్యంగా ఈ యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.